Welcome to S N channel. ఎనిమిది ఉద్యోగ సంఘాలకు ఓడి సౌకర్యం కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ సంఘాలకు ప్రతినిధులకు ప్రభుత్వం ఆర్డర్ డ్యూటీ ఓడి సౌకర్యం కల్పించింది. ఓడి పొందిన సంఘ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులకు విధులకు హాజరు కావాల్సిన అవసరం లేకుండా ప్రత్యేక సెలవులు మంజూరవుతాయి. ఈ క్రమంలోనే ఎనిమిది సంఘాలకు ఓడి ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. Telangana Gazetted Officers Association Central Association, Telangana Non Gazetted Officer Union Central Hyderabad, Telangana Class Four Employees Central Association, Telangana State United Teacher Federation, State Teachers Union of Telangana, Telangana రాష్ట్ర Teacher Federation, Progressive Recognise Teacher Union, Telangana Revenue Employee Service Association తదితర ప్ర- ప్రతినిధులకు సర్కార్ ఓడి సౌకర్యం కల్పించింది. ఈ సౌకర్యం పొందిన ఉద్యోగులు ఉద్యోగుల విధులకు హాజరు కావాల్సిన అవసరం లేదు. ఎన మొత్తం ఎనిమిది సంఘాలకు ప్రభుత్వం ఓడి సౌకర్యం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.